Hi friends, how are you friends? మీరందరూ బాగున్నారా? మేము బాగున్నాం. మీరందరూ బాగుండాలని, అందులో నేనుండాలని కోరుకుంటూ ఇవాళ వీడియో అనమాట. రాగి లడ్డూలు తయారు చేస్తున్నాను. రాగి లడ్డూలు తయారు చేయడానికి ముందుగా మనం స్టవ్ పైన బాండి పెట్టుకొని వాటిలో నెయ్యి యాడ్ చేసి బాదం పప్పు ముక్కలు, జీడిపప్పు ముక్కలు వేయించుకుంటున్నానండి. వేగిన తర్వాత పక్కకు తీసేసుకుందాం. ఇప్పుడు మనము జీడిపప్పు ముక్కలు, బాదం పప్పు ముక్కలు వేగాయండి. వీటిని మనం పక్కకు తీసుకుందాం. ఇప్పుడు పక్కకు తీసేసుకుంటే సరిపోతుంది. పక్కకు తీసుకున్నానండి జీడిపప్పు ముక్కలు. మనం ఇప్పుడు ఈ నెయ్యిలో రాగిపిండి యాడ్ చేద్దాం. రాగిపిండి అనేది పచ్చివాసన పోయేంత వరకు మనము నెయ్యిలో వేపుకోవాలండి. రాగులు మనకు హెల్త్కి ఎంతో ఉపయోగపడతాయండి. మనం రాగులను వాడుతూ ఉండాలి. పిల్లలు కానీ పెద్దలు కానీ ఎవరైనా కానీ రాగి లడ్డు తినేయచ్చు. మనం రాగులతో రాగి సంకటి కానీ, రాగి రొట్టె కానీ, రాగి జావ కానీ, రాగి లడ్డు కానీ, విధంగా ఏ రాగి దోశలు, రాగి ఇడ్లీలు ఈ విధంగా చేసుకొని తింటూ ఉండాలండి. మనము రాగులు ఎక్కువగా ఉపయోగించుకుంటే మన హెల్త్కు మంచిదండి. ఈ రాగి లడ్డు ప్రిపరేషన్ చేస్తున్నాను. ఈ రాగి లడ్డు మటుకు ఎవరు చిన్నపిల్లలు తినచ్చు, పెద్దోళ్ళు తినచ్చు, షుగర్ పేషెంట్లు తినచ్చు, ఎవరైనా తినచ్చండి. మనం వీటిలో చక్కెరకు బదులుగా మనం బెల్లం యాడ్ చేస్తున్నాం కాబట్టి ఎవరైనా తినవేయచ్చు. మనం ఈ రాగి పిండి వేయించుకునేటప్పుడు హైలో పెట్టి వేయించుకోవద్దండి. రాగి పిండిని మనకు మాడిపోతుంది. సిమ్లో పెట్టి బాగా వేపుకోవాలండి పచ్చివాసన పోయేంత వరకు నేతిలోనే. ఇది మంచి స్మెల్ వచ్చేంత వరకు మనం వేపుకోవాలండి. హైలో పెట్టుకుంటే మాడిపోతుంది కాబట్టి మనం సిమ్లోనే పెట్టుకొని నిదానంగా వేపుకోవాలి. వీటిలో మనం ఈ రాగి పిండిలో మనం యాలకల పొడి యాడ్ చేసుకుందాం. రాగి పిండి బాగా వేగిందండి నెయ్యిలో. ఇప్పుడు మనం వీటిలో తురిమి పెట్టుకున్న ఆర్గానిక్ బెల్లం వేసుకుందాము. మనం రాగి పిండికి తగినంత వేసుకోవాలండి. వీటిని కలిపేసుకుందాం. బెల్లం తురిమేసి కలిపేశానండి. అవి ఉండలు లేకోకుండా మనం అంతా కలిపేసుకోవాలి. ఇదంతా చక్కగా కలిపేసుకొని వీటిలోనే మనం జీడిపప్పు ముక్కలు అవన్నీ మనం వేయించి పెట్టుకున్నాం కదా, అవన్నీ యాడ్ చేద్దాం.
వీటిని లడ్డూలాగా ఉంటలు చుట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ కట్టేస్తున్నా, పక్కకు పెట్టేశానండి. ఇది వేడి ఎక్కువగా ఉంది. వేడి చల్లారిన తర్వాత మనం కొద్దిగా వేడి చల్లారితే సరిపోతుందండి, ఉండలు చేసుకోవచ్చు. ఎక్కువ వేడిగా ఉంది, ఉండలు చుట్టడానికి రావడం లేదు. ఈ విధంగా మనం కొద్దిగా వేడిగా ఉన్నప్పుడే లడ్డూలు చుట్టేసుకోవాలండి. చల్లారితే మళ్ళీ లడ్లు రావన్నమాట. ఈ విధంగా లడ్లు చుట్టేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా నేను అన్ని లడ్లన్నీ చుట్టేశానండి. మనం దీంట్లో యాలకల పొడి, జీడిపప్పు, బాదం పప్పు, నెయ్యి, బెల్లము, రాగి పిండి ఇవే కదా యూజ్ చేసింది. ఇవన్నీ మంచి ప్రోడక్ట్స్ అన్నమాట, హెల్దీ ప్రోడక్ట్స్. నెయ్యి మనం ఇంట్లోనే ప్రిపరేషన్ చేసుకున్నాము. రాగి పిండి హెల్దీ అన్నమాట. ఇవన్నీ పిల్లలకి ఇచ్చినామనుకో రోజు స్కూల్ వచ్చినాక స్నాక్స్ మాదిరిగా తింటారనమాట. రోజు ఒక లడ్డు. ఈ విధంగా హెల్దీ స్నాక్స్ చేశానన్నమాట ఈరోజు పిల్లల కోసము. మీరు కూడా ట్రై చేసి చూడండి. రాగి లడ్లు బాగున్నాయి, సూపర్గా ఉన్నాయి, టేస్ట్ కూడా బాగుంది. మనం నేతిలో వేయించుకున్నాం కాబట్టి రాగి పిండి పచ్చివాసన లేకోకుండా బాగా టేస్టీగా ఉన్నాయి. మీరు కూడా ట్రై చేసి చూడండి ఒకసారి. హెల్దీ ఆప్షన్ అన్నమాట రాగి లడ్డు. మనం రాగులు తీసుకోవడం వల్ల మన ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తాయి అన్నమాట రాగులు. ఎవరైనా తీసుకోవచ్చు రాగులు, రాగి పిండి. ఆ విధంగా మనం ఈ విధంగా రాగి పిండిని ఏ విధంగా యూజ్ చేసుకోవచ్చో చెప్పాను కదండి. ఇడ్లీలోకి కానీ, దోశలోకి కానీ, రాగి రొట్టెలోకి కానీ, రాగి సంగటి కానీ, ఈ విధంగా రాగి లడ్డు కానీ ఈ విధంగా మనం వాడుతూ ఉండాలండి. మనం ఈజీగానే రాగి లడ్డు తయారు చేసుకోవచ్చండి. ఐదు నిమిషాల్లోనే రాగి లడ్డు తయారైపోతుంది. ఎక్కువ ప్రోడక్ట్స్ కూడా మనకు అవసరం లేదండి. బెల్లము, నెయ్యి, రాగి పిండి ఉంటే సరే అండి. సింపుల్గా హెల్దీ ఆప్షన్గా మనం రాగి లడ్డూలు చేసుకోవచ్చండి. మీరు కూడా ట్రై చేసి చూడండి, ఎలాగుందో కామెంట్లో చెప్పండి. సరే అయితే ఉంటానండి, బాయ్.